ప్రియాంక ఒకటి వచ్చింది. ప్రియాంక కాదు కదా, ప్రియాంక కాదు.
వ్యూ బాగుంది కదా, సీతంపేట వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి బాగుంటుంది, ఇక్కడ నుండి బాగుంటుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మా ఫ్రెండ్స్ కలిపి వచ్చాము. వన్ ఇయర్ అవుతుంది నేను వచ్చి. నేను మా పోలినేడు వచ్చాము. ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్ వచ్చాము కలిపి. సో చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఓకేనా, చూపిస్తాను మీకు వ్యూ మొత్తం ఎంత బాగుంటుందంటే చెప్పలేం. ఇది చీపురు అండి, కొండ చీపురు ఇది. సో ఇది పండిస్తారు, మనం ఇంట్లో తుడుస్తాం కదా అది. ఇది వర్షాకాలం అయితే ఎక్కువ వాటర్ ఉంటుంది ఇక్కడ. బల వర్షాకాలం ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, చాలా ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే,
ఆన్ చేస్తాను. అయిందా?
అవుతుందా, రన్ అవుతుందా వీడియో? కమాన్ రండి ఫ్రెండ్స్, సీతంపేట వచ్చాము. మా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు, కానీ వాళ్ళు ఎక్కలేరు.
నడురే.
మా మా ఆవిడ జలుబు చేసింది, దగ్గు ఉంటుంది. రండి, చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇటు నుండి ఎక్కేటప్పుడు కష్టంగా ఉండదు, అటు నుండి దిగే ఎక్కిపోయినా కానీ ఇలాగ అక్కడ నుండి కిందకి జారిపోయింది.
జస్ట్ పడుకుంది చాలు, దొల్లు వెళ్ళిపోతుంది.
వీటిని ఆ పనే చేస్తాం, తర్వాత వచ్చింది కదా. సో వాటర్ ఎక్కువ ఉంటుంది. కమా క్లోజ్ చేసే బాగా.